ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేట వందనాలు. అందరికీ ప్రైజ్ లార్డ్. అందరూ బాగున్నారా? మీ గురించి మేము ప్రార్థన చేస్తూ వస్తున్నాము. అదేవిధంగా ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం దేవుని యొక్క సహాయం గురించి మనం చూసుకుంటాము. అది కీర్తన గ్రంథము వన్ ట్వంటీ వన్ కీర్తన రెండవ వచనంలో, యెహోవా వలనే నాకు సహాయం కలుగును, ఆయన భూ ఆకాశములను సృజించిన వాడు. ఇక్కడ మరొకసారి యెహోవా వలనే నాకు సహాయం కలుగును, ఆయన భూ ఆకాశములను సృజించిన వాడు. ఇక్కడ వాక్యం చూసినట్లయితే దేవుడే మనకు సహాయం చేసేది. ఈ లో ఈ లోకరీతిగా మనము మనకు తల్లి తండ్రి ఉంటారు. మనకి ఏ అవసరం వచ్చినా మనం ఏం చేస్తామంటే డిపెండ్ ఆన్ పేరెంట్స్ మీద డిపెండ్ అవుతాం. అదేవిధంగా త దేవుడు కూడా మనకున్నాడు. దేవుడే మనకు ప్రతి అవసరత తీర్చేది. మనుషులను నమ్ముకున్నట కంటే యెహోవాను ఆశ్రయించుట ఎంతో ఉత్తమం, బైబిల్లో ఉంది. అదేవిధంగా మనుషులు ఏం చేస్తారంటే అవసరం వరకే మన చేతి మన దగ్గర అన్నీ పొందుకొని వాళ్ళ చేతులు ఎత్తేస్తారు. దేవుడైతే అట్లా కాదండి. ఒకసారి వాక్యం చూసినట్లయితే కీర్తన గ్రంథము నలభై ఆరు కీర్తన ఒకటో వచనంలో, దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలంలో ఆయన నమ్మదగిన సహాయకుడు. అదేవిధంగా మనం చూసినట్లయితే దేవుడే మనకు సహాయము, ఆయన నమ్మదగిన స నమ్మదగిన దే సహాయకుడు, నమ్మదగిన దేవుడు. మనుషులైతే ద్రోహం చేస్తారు, మనుషులైతే అవసరం వరకే వస్తారు, అవసరమైన తర్వాత చేతులు దులిపేస్తారు. కానీ దేవుడు మాత్రం అట్లా కాదండి. ఆయన నమ్మదగిన సహాయకుడు, నమ్మదగిన సహాయకుడు అండి. యేసు ప్రభు ఆయన కొత్త నిబంధనలో ఒక మహా గొప్ప కార్యం చేశాడు. ఆయన నీటిని ద్రాక్షరసంగా మార్చినట్లు మనం చూస్తాము. అక్కడ ఎంతో అక్కడ ఎంతో క్రిటికల్ సిచ్యువేషన్ ఉన్నారు అందరూ. పెళ్లి విందుకి వచ్చిన వారు, యేసు ప్రభు కూడా పెళ్లి విందుకి జ వచ్చినప్పుడు అక్కడ ద్రాక్షరసం అయిపోయింది. అప్పుడు అయిపోయినప్పుడు యోహాను సువార్త రెండవ అధ్యాయము ఒకటి నుంచి పది వచనాలు మనం చూసినట్టయితే కనా కనా దే కనా ఊరిలో ఒక పెళ్లి విందు జరుగుతుంది. అక్కడ పెళ్లి విందుకు కూడా యేసు ప్రభు కూడా ఆహ్వానించబడినాడు. యేసు ప్రభు కూడా అక్కడ వచ్చినప్పుడు అక్కడ వాళ్ళ తల్లిగారు ద్రాక్షరసం అయిపోయిందని వాళ్ళ ఆయనకి చెప్పినప్పుడు ఆయన ఏం చేశాడంటే, ఆయన ఒక మహా గొప్ప కార్యం చేశాడు. ఆయన ఆ నీటిని తీసి విందులో ఆయన అందరికీ అందించినప్పుడు ద్రాక్షరసము చాలా శ్రేష్టంగా ఉంది. అది అక్కడ అక్కడ నీటిలో నీటిని ఎట్లా ఆయన ద్రాక్షరసం మార్చాడంటే దేవుడు ఏదైనా చేయగలడు. అదేవిధంగా పాత నిబంధన గ్రంథంలో మోషే గారు నాయకత్వంలో ఉన్నప్పుడు ఆయన నిర్గమకాండము పద్నాలుగో అధ్యాయం ఇరవై ఒక వచనంలో ఆయన ఒక మహా గొప్ప అక్కడ కూడా ఆయన కార్యం చేశాడు. ఆయన నీటిని ఆయన నీటి మీద నీటి మీద పొడి నేల మీద నడిచినట్లు ఆయన నడిచిపోయాడు. అక్కడ వాళ్ళ నా వాళ్ళ వెనకాల కూడా శత్రువులు వస్తున్నారు. శత్రువులు వస్తున్నా కానీ ముందు ఆయన ఏమి దేవుడి మీద ఆధారపడి ఆయన కర్ర తీసుకుని సముద్రాన్ని ఇట్లా అనగానే రెండు పాయలుగా చీలిపోయింది. అక్కడ ఎంత అద్భుతం అంటే సముద్రం ఎక్కడైనా రెండు పాయలు చేరుతుంది అంటే అది దేవుడికి అసాధ్యమే, మనుషులకి అసాధ్యమే. దేవుడి సహాయం ఆయన పొందుకున్నాడు కాబట్టి మోషే అక్కడ నీటి మీద నడిచినట్లు, వాళ్ళు ఎర్ర సముద్రం మీద నడిచినట్లు మనం చూస్తాము. కాబట్టి మీరు కూడా ఎవరు లేరు అనుకుంటున్నారా? ఏ సహాయం అందకుండా ఉందని అనుకుంటున్నారా? మిత్రమా, దేవుడు ఆయన కనుదృష్టి సమస్తాన్ని చూస్తున్నాడు. దేవుడి మీద ఆధారపడండి, దేవుడి సహాయం పొందుకోండి. దేవుడి ఈ వాక్యం దీవించును గాక. ఆమేన్.